అవుల్లా, ఏ పని చేయకుండా, ఎసుంటి కష్టం లేకుండా, ఏ పెట్టుబడి పెట్టకుండా మనం కూసున్న కాన్నే మన మీద పైసల వాన కురుస్తుందా? అయితే గీతే నిద్రలా కలగన్నప్పుడు అయ్యుండొచ్చు కదా. కానీ అదేందో నిజంగానే పైసల వాన కురుస్తుందంటే నమ్మేటోళ్ళు చాలా మందే ఉంటారు లోకం మీద. అగ్గో, పైసలు కురిపించే రైస్ పుల్లింగ్ అక్షయ పాత్రలు తయారు చేసే పెద్ద ల్యాబొరేటరీ తెరిచిండట గా విజయవాడల కొందరు మేధావులు. చూడు రీ మ్యాటర్ ఏందో.
సృష్టికి ప్రతి సృష్టి చేసినట్టు సర్కారోళ్ళు పైసలు ముద్రించే ప్రింటింగ్ ప్రెస్సులు పెడితే వాటితోని పనే లేకుండా ఏకంగా పైసలు కురిపించే అక్షయ పాత్రలే తయారు చేస్తున్నట్టునుళ్ళు విజయవాడలకి కొందరు మేధావులు. ఇగో టూ టౌన్ పోలీస్ టౌన్ ఏరియాలో ఒక టీవీ మెకానిక్ షాప్ పెట్టుకొని టీవీ రిపేర్లకు తక్కువ, అక్షయ పాత్రల తయారీకి ఎక్కువ అన్నట్టు గుట్టుగా రైస్ పుల్లింగ్ అక్షయ పాత్రల తయారీ దంద నడుపుతున్నారట. ఇక చూడు ఏమేం పట్టుబడ్డాయో పోలీసు వాళ్ళకు. కెమికల్లు, రాగి చెంబులు, గ్యాస్ సిలిండర్లు, బ్యాటరీ సెల్స్, వైర్లు, మన్ను మశానాలు ఏమేమో పాడైనాయి. పెద్ద సైన్స్ ల్యాబే మోపు చేసిర్రు మెకానిక్ షెడ్ లాగో. కిందున్న గీ చెక్కను లేపితే చూడు అండర్ గ్రౌండ్ లో ఎంత పెద్ద బొయ్యారం బయటపడ్డదో. మరి ఏమేం ప్రయోగాలు చేస్తుండనో ఏం పాడో, కానీ నాసా వాళ్ళు ఇస్రో వాళ్ళకు అక్కరుండే ఇరిడియం బిరిడియం తయారు చేస్తున్నామని కొంతమందిని నమ్మిస్తున్నారట. ఇక వీటితోని అక్షయ పాత్రలు తయారు చేస్తున్నాము, ఆ పాత్రలు కొనుక్కొని ఇంట్లో పెట్టుకున్న వాళ్ళ మీద పైసల వానలు బగ్గా కురిపిస్తాయని నమ్మిచ్చి మందికి అంటగాడుతున్నారట. మరి ఇప్పటికే ఎంతమంది చెవులలో ఈ పాత్రలు పెట్టిర్రో గాని నయ్యం ఇప్పటికన్నా గుట్టు రట్టయి ఈ దొంగ అక్షయ పాత్రలల్లో అమాయకుల చేతులు ఇరకకుండా రక్షించారు అక్కడి పోలీసోళ్ళు.